హలో అండి, హలో ఎవ్రీవాన్. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ఫ్యాబ్రిక్తోనైతే మనకు హాఫ్ శారీ స్టిచ్చింగ్ చేయమని చెప్పేసి ఇచ్చారు. యాక్చువల్లీ ఇలాంటి శారీస్కి కూడా చాలా యూజ్ చేస్తున్నారు అన్నట్టు. ఇది మనకు ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఏమో పడిందని చెప్పేసి అన్నారు. అండ్ ఈ ఫ్యాబ్రిక్తో నేనైతే ఇప్పుడు హాఫ్ శారీ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నాను. వీడియో చూసేసేయండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా యూనిక్గా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను అన్నట్టు. అండ్ నచ్చితే మాత్రం మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. హాఫ్ శారీ ఇలాంటి అంటే ఫ్యాబ్రిక్తో హాఫ్ శారీ ఎలా ఉంటుందో మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడైతే స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాం. మరి లెహంగాకు ఈ ఈ ఫ్యాబ్రిక్కి రెండు వైపులా ఇట్లా కట్ వర్క్ బార్డర్ వచ్చింది కదా, వన్ సైడ్ బార్డర్ తీసేస్తున్నాను నేను, ఎందుకంటే కట్ వర్క్ మళ్ళీ కొంచెం లెంత్ కూడా పెద్దగానే ఉంది అందుకని చెప్పేసి. చలో మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుండే. అండ్ ఇప్పుడు అయితే మనకు చాలా ట్రెండింగ్ ఉన్నాయి కదా ఫ్యాబ్రిక్, సేమ్ అలాంటిదే అన్నట్టు ఇది. అంటే మనకు పే సిల్క్ ఆ టైప్ ఉన్నది కొంచెం, కాకపోతే ప్యూర్ అయితే కాదు. నేను దీంట్లో షార్ట్ ఇన్ లైనింగ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా షార్ట్ ఇన్ లైనింగ్ని ఫస్ట్ అయితే ఈ విధంగా కుచ్చులు రెడీ చేసుకుంటున్నాను. అండ్ దీంట్లో మనం షార్ట్ ఇన్ లైనింగ్ వేస్తేనే ఆ షైనింగ్ అనేది అట్లనే ఉంటుంది అన్నట్టు. ఇంకా క్రేప్ కానీ అలాంటివి ఉంటే కొంచెం డల్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఈ విధంగా షార్ట్ ఇన్ లైనింగ్ తీసుకున్నాను. ఇక్కడ ఇంచు ఇంచుతో నేను ఈ విధంగా అయితే కుచ్చులు అనేది యాడ్ చేస్తున్నానండి. అండ్ లెహంగా పొడవు వచ్చేసి ఫార్టీ టూ అండ్ నడుము లూజ్ వచ్చేసండి అండ్ థర్టీ ఫైవ్ అన్నట్టు. ఈ విధంగా ఈ అంటే లెహంగా డిజైన్ చేయడానికి తీసుకున్న మెజర్మెంట్స్ ఇవి. నేను ముందుగా మనం ఈ విధంగా అండ్ కరెక్ట్ ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ముందుగా మనం లూ లూజ్ కుట్టు వేసుకోవాలి. అలా వేసుకుంటేనే ఒకవేళ అన్నిసార్లు మనకు కరెక్ట్ కుచ్చులు అనేది సెట్ కావన్నట్టు, అందుకని చెప్పేసి ఇట్లా లూజ్ కుట్టు వేసుకుంటే ఈజీ అవుతుంది. షార్టిన్కి వేసేసాను, అన్నీ కరెక్టే వచ్చింది కదా అని చెప్పేసి అది పక్కకు పెట్టేసి నెక్స్ట్ అయితే ఏదైతే మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉందో ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఈ విధంగా కుచ్చులు అనేది వేసేస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ఒకదానికొకటి కరెక్ట్గా వచ్చేటట్టు అన్నీ ఒకేలాగా రావాలండి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా, కొంచెం వచ్చినా కూడా పెద్దగా డిఫరెంట్ కనిపించకుండా యాడ్ చేయాలన్నట్టు. అలా అయితేనే మంచిగా సెట్ అవుతుంది అండ్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది కాబట్టి ఇలాంటి లైట్స్ కలర్స్ అయితే పిల్లలకు చాలా బాగుంటుంది అన్నట్టు. దీనికైతే వాళ్ళు డార్క్ కలర్ దుప్పట అనేది తీసుకున్నారు. ఇంకా లేడీ ఆ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది అన్నట్టు. ఈ విధంగా అల్లడండి ఈ అంటే ఈ లెహంగాకు బ్లౌజ్ డిజైన్ చేసింది వీడియో అయితే పెట్టాను. కట్ వర్క్తో చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఒక సిస్టర్ అడిగారు, అక్క అంటే ఫుల్ బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూపించండి, నేను కూడా చేసి డిజైన్ చేసుకుందాం అనుకుంటున్నా అని చెప్పేసి అండ్ కామెంట్ అయితే పెట్టారు. సిస్టర్ చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ చాలా సింపుల్గా ఈజీగా అర్థమయ్యేటట్టు అయితే ఇంకా నేను స్టిచ్చింగ్ చేసుకుంటూ మాట్లాడి మరీ పెట్టాను. ఇంతకుముందు కూడా చాలామంది అడిగారు అన్నట్టు, అక్క కొంచెం ఫాస్ట్ అవుతుంది వీడియో, కొంచెం స్లోగా చెప్పండి అంటే అందరికీ యూజ్ కావాలనేదే కదా మన ప్రయత్నం. అందుకని చెప్పేసి నేను కరెక్ట్గా మీకు అర్థమయ్యేటట్టు అయితే వీడియో అయితే చేసి పెట్టాను. ఇంకా మీరు ఒకసారి వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటుంది. ఆ తర్వాత అండి ఇక్కడ చూడండి, రెండింటికి మనం డిఫరెంట్ అంటే రెండింటికి నేను ఈ విధంగా అయితే ముందుగానే కుచ్చులు రెడీ చేసుకున్నాను దేని దానికి. ఆ తర్వాత అటాచ్ చేస్తున్నాను. ఒకేసారి అటాచ్ చేసామనుకోండి సరిగా రాదు. మళ్ళీ మనం వీటికి ఓకే, మనం నాడలు గుంజేటట్టు పెడితే ఎట్లా పెట్టినా ఓకే, కానీ మనం దీనికైతే కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఓకే, కానీ రెండింటికి అంటే ఈ డ్రెస్కి అయితే నేను ఉక్సులు వేస్తున్నాను అన్నట్టు. ఉక్సులు వేసినప్పుడు మనకు నడుము లెంత్ అనేది కరెక్ట్గా రావాలి, అందుకని చెప్పేసి థర్టీ ఫైవ్ అంటే థర్టీ ఫైవ్ రావాల్సి, మళ్ళీ లూజ్ అవుతుంది, అందుకని చెప్పేసి ఈ విధంగా అన్నీ కరెక్ట్గా చూసుకుంటున్నాను అన్నట్టు. ఆ తర్వాత నడుము బెల్ట్ వేయక ముందే ఈ విధంగా సైడ్లో స్టిచ్చింగ్ అనేది చేసేసేయాలి. ఈ విధంగా నడుము బెల్ట్ వేయకముందే సైడ్ ఫినిషింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకొని, ఒక పావు ఇంచ్ అనుకోండి, ఒక పావు ఇంచ్ లోపలికి తీసుకొని ఫినిషింగ్ అనేది ఇస్తున్నాను. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇచ్చేస్తున్నాను ఫినిషింగ్, ఆ తర్వాత లైనింగ్ అనేది ఫినిషింగ్ ఇస్తాను అన్నట్టు. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్కి అలా దేని దానికి వేస్తేనే మంచి లుక్ అనేది ఉంటుంది అన్నట్టు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లాంగ్ ఫ్రాక్ అయినా అంతే అండ్ నార్మల్ శారీస్కి అయినా కూడా అంతేనండి. దీంట్లో పెద్దగా ఏమీ ఉండదు, దేని దానికి చేస్తేనే మంచి లుక్ అనేది కనిపిస్తుంది. లేదు అంటే ఇట్లా స్ట్రేట్ కటింగ్ లాగా కనిపిస్తుంది అన్నట్టు, అందుకని చెప్పి చెప్తున్నాను. ఇలా రెండు స్టిచ్చింగ్లు అయితే మెయిన్ ఫ్యాబ్రిక్కి వేసేస్తాను నేను ఈ విధంగా. ఆ తర్వాత లోపల లైనింగ్కి ఒక స్టిచ్చింగ్ వేసేస్తే సరిపోతుంది అన్నట్టు. బట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మనము రెండు సార్లు అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత చూసారు కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపల అనేసి ఆ తర్వాత లైనింగ్కి ఈ విధంగా ఫినిషింగ్ అనేది ఇస్తున్నాను. అండ్ మొత్తం పండగ హడావుడిలో కొన్ని వీడియోస్ అయితే లేట్ అయిపోయాయి. బట్ దీనికి రిలేటెడ్ ఆల్రెడీ బ్లౌజ్ కూడా పెట్టేశాను కదా అని ఈ వీడియో పెడుతున్నాను ఇప్పుడు. ఏ మొత్తం పండగ నిన్న రేపే పండుగ కాబట్టి ఏ మొత్తం హడావుడి ఉందన్నట్టు, అందుకని చెప్పేసి ఈ విధంగా. అండ్ చూస్తున్నారు కదా, ఎగస్ట్రా ఉన్నది కూడా ఈ విధంగా కట్ చేసేసి ఆ తర్వాత ఇక్కడ చూడండి, నేను అంటే జిప్పు కూడా యాడ్ చేసేసానండి. ఇంకా వీడియో లెంత్ అవుతుంది కదా, అయ్యి ఓకే. ఇంతకుముందు కూడా మనం జిప్పు అటాచ్ ఎలా చేసుకోవాలో వీడియో పెట్టాము. ఆ తర్వాత అండ్ త్రీ త్రీ నుంచి ఫోర్ ఇంచెస్ వెడల్పు, మీరు ఎంత అయితే బెల్ట్ పెట్టాలనుకుంటున్నారో అది చూసుకోండి. ఫోల్డింగ్ అయ్యాక మీకు ఎంత ఉండాలనుకుంటున్నా దానికి డబుల్ తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. అంటే టూ అండ్ హాఫ్ ఇంచు లేదంటే అండ్ మొత్తం ఫోర్ ఇంచుతోనే టూ ఇంచెస్ మనం మలిచినాక టూ ఇంచెస్ ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా చూసుకోండి. లేదంటే త్రీ అండ్ హాఫ్ అయితే మరి పెద్దగా కాదు, మరి చిన్నగా కాదు, మీడియంగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం లైనింగ్ వైపు నుంచి అటాచ్ చేసుకొని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, నడుము దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసేస్తే కొంచెం గ్రిప్ కూడా ఉండాలి, మరీ ఒకటే ఫోల్డింగ్ కాకుండా నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అదేవిధంగా అండ్ లైనింగ్ షార్ట్ ఇన్ లైనింగ్ని కూడా లోపల వైపున నేను బెల్ట్ పట్టికి యూజ్ చేశాను అన్నట్టు. ఒకటే లేయర్ యూజ్ చేసామనుకోండి చాలా లూజ్ వస్తుంది, అంతగా లుక్ కూడా కనిపించదు, అందుకని చెప్పేసి. ఆ తర్వాత అండ్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని హైట్ చూసుకొని ఆ తర్వాత లోపల మన షార్ట్ ఇన్ ఉంటుంది కదా, షార్ట్ ఇన్ లెంత్ చూసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేస్తున్నాను. మరీ చిన్నగా ఫోల్డ్ చేయండి అని చేయను నేను, కొంచెం వెడల్పుగా ఉండేటట్టు చూసుకుంటాను, కొంచెం లుక్ కనిపిస్తుంది మంచిగా, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఫోల్డింగ్ అనేది చేసేస్తున్నాను. అండ్ దాదాపుగా డ్రెస్ కంప్లీట్ అయిపోయినట్టే. అండ్ మీకు కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి యాక్చువల్లీ మొన్న స్టిచ్చింగ్ అంటే మగ్గం వర్క్ బ్లౌజ్ చేస్తుంటే నిడిల్ పూస మీద పడ్డట్టున్నది, క్లాత్ అక్కడక్కడ గుంజుతుంది. బట్ ఇప్పుడు ఇంత హడావుడిలో ఏం చేంజ్ చేద్దాంలే అని అట్లనే కంటిన్యూ చేస్తున్నాను అన్నట్టు.
ఎవ్రీవన్, ఇంకో హాఫ్ శారీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఇది అన్నట్టు. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ సారీ అయితే నేను డోరీస్ ఇవ్వకుండా అన్ని ఉక్సులు ఇచ్చేసాను అన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉక్సులు అనేది ఇచ్చేసాను. వాళ్ళు ఈ విధంగా అడిగారు, అందుకని చెప్పేసి ఉక్సులు ఇచ్చేసాను. అండ్ ఇది వచ్చేసి క్రీమ్ కలర్, కింది వైపున ఇట్లా కట్ వర్క్ వచ్చింది చూడండి, మొత్తం లెహెంగాకు ఈ విధంగా కట్ వర్క్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా అదే విధంగా డిఫరెంట్గా మనం డిజైన్ చేసాము. ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను నేను. ఈ విధంగా బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ చూసారు కదా, అండ్ ఫ్రంట్ కూడా కట్ వర్కే. అండ్ దీనికైతే చున్నీ అండ్ హ్యాండ్స్ కండి చిన్నగా పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసాను ఈ విధంగా, స్మాల్ పఫ్ హ్యాండ్స్. అండ్ చున్నీ వచ్చేసి మెరూన్ కలర్, మెరూన్ అంటే పింక్ షేడింగ్ అట్లా ఉంది అన్నట్టు, ఇది డిఫరెంట్ ఉంది. మెరూన్ మెరూన్ అని అనరాదు, ఇట్లా పింక్ అని కూడా అనరాదు అన్నట్టు ఇట్లా ఉంది. ఇది క్రీమ్ అండ్ మెరూన్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇది ఓవరాల్ డ్రెస్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఇది ఒకటి డిఫరెంట్ మోడల్ అన్నట్టు బాగుంది కదా. అండ్ ఇప్పుడైతే ప్యాకింగ్ చేసి పంపించాలి వాళ్ళకు, అవన్నీ రెడీ అయినాయి అని చెప్పేసి ఆల్రెడీ ఫోన్ కూడా చేశాను. అండ్ ఈ చున్నీ కూడా మొత్తం కట్ వర్క్ వచ్చిందండి. ఏదైతే లెహెంగాలో కింది వైపున cut work and sugar beads వచ్చినాయో సేమ్ దుప్పటకు కూడా ఇదే విధంగా వచ్చింది అన్నట్టు. ఇక్కడ చూడండి. ఓకే.